మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. కవ్వాల్ అభయారణ్యంలో తిరుగుతున్న ఈ పెద్దపులి సింగరాయపేట నుండి దొంగపల్లి వైపు వెళ్లే రోడ్డు మార్గంలో ప్రజలకు కనిపించడం స్థానికుల్లో భయాందోళనలు కలిగించింది. మరింత సమాచారం కోసం SPURTHI INDIA NEWS అందిస్తున్న ప్రత్యక్ష రిపోర్ట్ చూడండి. తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని కవ్వాల్ అభయారణ్యంలో ఇటీవల కొన్ని రోజులుగా పెద్దపులి సంచారం చోటు చేసుకుంటోంది. ముఖ్యంగా సింగరాయపేట దొంగపల్లి రహదారి మార్గంలో పెద్దపులిని చూసినట్లు స్థానికులు తెలిపారు. ఉదయం, సాయంత్రం సమయాల్లో అడవికి సమీపంగా ప్రయాణించే వాహనదారులు, రైతులు, మేతకు వెళ్లే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అరణ్య శాఖ అధికారులు హెచ్చరించారు. స్థానికులు మాట్లాడుతూ, రోడ్డు పక్కన పొదల మధ్యన పెద్దపులి కదలాడుతూ కనిపించింది. దూరంగా నుంచే గర్జన శబ్దాలు కూడా వినిపించాయి. దీంతో మేమంతా భయంతో అక్కడికి వెళ్లకుండా దూరంగా నిల్చున్నాం అని తెలిపారు. స్థానిక రైతు మాట్లాడుతూ, పెద్దపులి సంచారం గురించి తెలుసుకున్న తర్వాత రాత్రి ప్రయాణాలు పూర్తిగా తగ్గించాం. ఉదయం పనుల కోసం వెళ్లిన వారు కూడా జాగ్రత్తగా తిరిగి వస్తున్నారు. అడవిలో మేతకు వెళ్లాలంటే ముందుగా అరణ్య శాఖకు సమాచారం ఇవ్వాల్సిందే. ఇంకొక గ్రామస్తురాలు మాట్లాడుతూ, ఇలాంటి సమయంలో పిల్లలను ఒంటరిగా పంపించడం ప్రమాదమే. అధికారుల సూచనలు పాటిస్తూ సామూహికంగా ప్రయాణించేలా చూస్తున్నాం. ఓ అటవీ శాఖ అధికారి మాట్లాడుతూ, కవ్వాల్ అభయారణ్యంలో పెద్దపులి సంచారం గమనించినట్లు సమాచారం అందింది. పరిస్థితిని సమీక్షిస్తున్నాం. జంగిల్ పరిసరాల్లో వాహనదారులు, రైతులు, మేతకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలి. అవసరమైన చోట రాత్రివేళల్లో ప్రయాణాన్ని తగ్గించాలని సూచిస్తున్నాం. ఇప్పటికే అరణ్యశాఖ సిబ్బంది ప్రత్యేకంగా గస్తీ ఏర్పాటు చేసి అడవి మార్గాల్లో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలు అవసరమైన జాగ్రత్తలు తీసుకుని అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే అధికారులను సంప్రదించాలి. కవ్వాల్ అభయారణ్యం మంచిర్యాల జిల్లా, మహారాష్ట్ర సరిహద్దులకు దగ్గరగా ఉన్న అడవి ప్రాంతంగా ప్రసిద్ధి. ఇక్కడ అడవి జంతువులు, ముఖ్యంగా పులులు, చిరుతలు, జింకలు వంటి వన్యప్రాణులు సంచరిస్తుంటాయి. గత కొన్ని నెలలుగా వన్యప్రాణుల సంచారం పెరిగినట్లు స్థానికులు చెప్పుతున్నారు. వర్షాకాలం అనంతరం ఆహారం, నీటి కోసం అడవి జంతువులు గ్రామాల సమీపానికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అరణ్య శాఖ అధికారులు వివరించారు. ప్రజల భద్రత అత్యంత ముఖ్యమైనది. కవ్వాల్ అభయారణ్యంలో సంచరిస్తున్న పెద్దపులిని గుర్తించిన నేపథ్యంలో అధికారులు సూచిస్తున్న జాగ్రత్తలు పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు. పెద్దపులి సంచారం గురించి మరింత సమాచారం అందిన వెంటనే మీకు తాజా వార్తలను అందిస్తాం.